మరల సిద్ధం కండి. శివలింగాసన్ ప్రయత్నం మానద్దు. మెనోపాజ్ దశ రాకుండా వృద్ధాప్యాన్ని నివారిస్తూ సంతానలేమిని నివారించేటువంటిది శివలింగాసన్. ధాతు పుష్టిని పెంచుతుంది. సిద్ధం కండి. ఏక్, నడుము నుంచి పాదాల వరకు స్ట్రైట్. దో, విపరీత కరణి. 45 డిగ్రీస్ కోణంలో ఆపాలి. తీన్, ఇప్పుడు 90 డిగ్రీల కోణంలోకి వెళ్ళాలి. 90 డిగ్రీల కోణం అంటే స్ట్రైట్గా ఉంచడం. మోకాళ్ళు ముడవండి. ఇప్పుడు తీన్, మోకాళ్ళు ముడిచి గాల్లోనే అట్లా ఆపండి. చార్, మళ్ళీ 45 డిగ్రీస్ కోణం. పాంచ్, నడుము నేల మీదకి దించండి. ఛే, నెమ్మదిగా పాదాలు నేల మీద ఉంచండి.